అన్నా.
రా రాబ్బి రా కూర్చో. కాదురా, నువ్వు ఇప్పుడు నెల్లూరులో నుంచి ఇప్పుడు ఇక్కడికి వచ్చినావే, నువ్వు నెల్లూరులో చల్లనోడు వీడే ఎట చల్దామని వచ్చినావు నువ్వు? ఏంది నీ కథ, ఏంది కార్ఖాని ఏంది? ఈడ పల్నాడులో ఉండేవాళ్ళం మేమంత పనికి మాలినోళ్ళం. నువ్వు నెల్లూరు నుంచి వచ్చిందా? మేమంటే ఏదో ఇప్పుడు ఇక్కడ చాసుకుంటున్నాము, ఇసుక తెలంగాణ నుంచి ముందు తెచ్చుకొని అమ్ముకుంటా ఉన్నాము, ఏదో కాలం గడుస్తుంది. ఈడేం పెరిగి కట్టలు కడదామని నువ్వు నెల్లూరు నుంచి ఈడికి రావటం, నరసరావుపేటకో పల్నాడుకో? ఓడికంటే బుద్ధి లేదు మా వాడికి, పెద్దోడికి. నువ్వన్నా చెప్పాల్సిన పనిలే కాదురా, నువ్వన్నా చెప్పాల్సిన పని లేదా? ఈడ కాదు నా, నేను మా ఊర్లో నెల్లూరులోనే చల్లని నా కొడుకుని నరసరావుపేట పంపించాను, నన్ను పల్నాడు వాళ్ళు మెట్టతో కొట్టరా అని చెప్పి నువ్వన్నా చెప్పొద్దు అంటారా మా అన్నక? నువ్వు చెప్పవో, వాడికి తెలియలే. ఇంట్లో మా వదిన ఏం చెప్తాదో అది బయటకు వచ్చి చెప్తాడు. ఏం చేద్దాం, నువ్వు వీడు ఏం పెరిగి కట్టలు కడదామని వస్తున్నావు నరసరావుపేట నెల్లూరు నుంచి? నెల్లూరులో చల్లనోడు వీడు ఏం చెల్లిద్దామని వస్తున్నావు? వీడు ఏం కట్టలు కడదామని ఏముండదు, ఇసుకే తప్ప తెలంగాణ నుంచి ముందు తెచ్చుకుంటున్నావు, అది అమ్ముకొని బతున్నావురా. మళ్ళా వాడికి తెలియలేదు, నీకు తెలియలేదు. సరే నువ్వేం చేస్తావో ఎట చేస్తావో మరి చూద్దాం, మేము రాబోయే రోజుల్లో మేము కూడా చూస్తాంలే. సరే అయితే జాగ్రత్తగా ఉండైనా తిరిగేటప్పుడే పిల్లలు ఒకరు ర్యాష్గా ఉన్నారు పల్నాడులో. ఎందుకంటే మన పార్టీలోనే, మన వైఎస్ఆర్సీపీ పార్టీలోనే చాలా అక్రమాలు జరుగున్నాయి మన వాళ్ళకే, ఇది పిల్లకాయలకు, యువతకు. వాళ్ళు మనం ఉన్నామా? వాళ్ళు లేకుంటే మనం ఏమన్నా మీటింగ్ పెట్టుకోగలుగుతామంటారా? ఆ నెల్లూరులో పది మంది రారు నీ వెనకిడితే. ఏడు ఇప్పుడు నరసరావుపేటలో ఇరవై మంది అన్న, ఇరవై మంది అంటున్నా, ఇద్దరన్నా వచ్చారు నీతో పాట. ఆడ పది నీ కొంపలోనే నీ ఊర్లోనే పది మంది రానప్పుడు ఏడు ఎంతమంది వచ్చారు నీ విడిగా? ఏం చేద్దాం? సరే చూస్తాంలే మేము, ఏ ఏడ పల్నాడులో ఏం పెరిగి కట్టలు కడతావో మేము కూడా చూస్తాంలే.